Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. సో ఏదైతే ఒక 2 రోజుల నుంచి ఏదైతే అల్లు అర్జున్ గారి మీద ఏదైతే ఇష్యూస్ పాస్ అవుతున్నాయో, ఏదైతే స్టార్టింగ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే, ఎప్పుడైతే తెలంగాణ అసెంబ్లీలో అక్బరుద్దీన్ ఓవైసీ గారు లేవనెత్తారో అల్లు అర్జున్ గారి అంశం, దాన్ని రేవంత్ రెడ్డి గారు క్యాచ్ చేసి ఏదైతే దాని గురించి ఒక లెస్ దెన్ ఒక మోర్ దెన్ 30 to 40 minutes దాకా అల్లు అర్జున్ గారి మీద అసలు ఏం జరిగింది, అల్లు అర్జున్ గారి నిర్లక్ష్యం ఎక్కడ చేశారో, ఇంకోటి ఏంటంటే ఎవరైతే చనిపోయారో ఆ రేవతి గారి గురించి మాట్లాడడం జరిగింది. ఇంకోటి అంటే వాళ్ళ అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు చావు బతుకుల్లో ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్నాడంటే ఉన్నాడు, పోయాడంటే పోయాడు అనే పరిస్థితిలో ఉన్నాడు. ఈవెన్ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అక్కడికి వెళ్ళి అబ్బాయిని పరామర్శించని పరిస్థితి. ఎవరైతే అల్లు అర్జున్ గారు అరెస్ట్ చేశారో మళ్ళీ వెంటనే బెయిల్ వచ్చింది. బెయిల్ రాగానే అలాంటి వ్యక్తికి వెళ్ళి మాట్లాడించారు. ఇంకోటి ఏంటంటే అదే వ్యక్తికి ఏమైనా మాటలు ఏమైనా దెబ్బలు తగిలాయా, ఇంకొకటైనా ఎందుకు ఆ వ్యక్తిని పరామర్శించారు? ఈవెన్ ఆ అబ్బాయి దగ్గర కూడా వెళ్ళని పరిస్థితి మనం చూస్తున్నాం చెప్పంగానే రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే చెప్పారో నెక్స్ట్ అదే రోజు సాయంత్రం అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం సోషల్ మీడియాలో రీల్స్లో కానీ ట్రోల్స్లో కానీ ఏమని చూస్తున్నామంటే అల్లు అర్జున్ గారు ఏదైతే స్క్రిప్ట్ రాసుకుని వచ్చి అదే స్క్రిప్ట్ అక్కడ చదివారు. ఈవెన్ మీడియా కూడా సరిగ్గా ఆన్సర్ చేయని పరిస్థితి. ఈవెన్ ఏదన్నా మాట్లాడితే కానీ లీగల్గా అతనికి ప్రాబ్లం అవుతుందని ఏం మాట్లాడలేదు. ఇంకోటి ఏంటంటే మీడియాని వాడుకున్నారని అల్లు అర్జున్ గారి మీద నిందలు మోపడం జరుగుతుంది. సో దాని తర్వాత ఏదైతే ఓయూఓలో ఏదైతే స్టూడెంట్స్ ఉన్నారో, అక్కడ ఓయూఓలో ఏదైతే వాళ్ళ టీం ఉందో అక్కడ అల్లు అర్జున్ గారి ఇంటిపైన దాడి జరగడం జరిగింది. ఇంకా చాలా జరుగుతున్నాయి. అసలు మొత్తం ఒక 2 డేస్ నుంచి బీభత్సమైన రచ్చ జరుగుతుంది అనమాట. ఈ మొత్తం సినారియో జరిగిన తర్వాత ప్రముఖ సీనియర్ క్రిటిక్ Dasari Vignan గారు ఉన్నారు. అసలు Dasari Vignan గారికి ఏమనిపించిందని ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే.
చెప్పండి విజ్ఞాన్ గారు, చూశారు, జరుగుతున్నాయి, చాలా జరుగుతున్నాయి, చెప్పండి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
యాక్చువల్గా భారత రాజ్యాంగం చరిత్రలోనే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అసెంబ్లీలో ఇట్లాంటి అంశం పైన ఒక గంట చర్చ జరిగింది. ఒక సీఎం ఒక ఇష్యూ గురించి ఇంత ఇదిగా సీరియస్గా చర్చించడం అనేది ఫస్ట్ టైం. ఎందుకంత సీరియస్గా ఆయన చర్చించాడు అంటే అసలు అక్కడ జరిగిందంతా కూడా మొత్తం అలా ఆ సినారియో అంతా స్టోరీ అంతా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఒక 30-32 మినిట్స్ అనర్గళంగా A to Z ఇన్సిడెంట్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎందుకు ఆయన అంత ఇదిగా ఎక్స్ప్లెయిన్ చేశాడు అంటే, ఒక బీభత్సం జరిగింది కరెక్టే, దాన్ని ఆయన ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేశాడంటే కారణం ఈ ప్రతిపక్షాలు. ప్రతిపక్ష హోదాలో ఉన్న కేటీఆర్ ఏమన్నాడు అంటే, 10 ఏళ్ళు మంత్రిగా ఉన్నటువంటి ఆ కేటీఆర్ రేవంత్ రెడ్డి గారిని ఒక ఇన్సిడెంట్ని తీసుకొని అదే పనిగా టార్గెట్ చేశాడు.
అంటే హైడ్రా గురించి మాట్లాడడం జరిగిందా? లేకపోతే వేరే?
దీని అవి మాట్లాడినా బాగుండేది.
ఓకే.
రేవంత్ రెడ్డి సినిమా ఇండస్ట్రీకి దూరం, రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ని కావాలని ఇలా చేశాడు, కావాలని ఇలా చేశాడని జనాల్లోకి బాగా తీసుకెళ్ళాడు ఆయన. దానికోసం అది కాదు ఇది జరిగిందని రేవంత్ రెడ్డి గారు సమాధానం ఇచ్చారు. యాక్చువల్గా ఏమని, సోషల్ మీడియాలో కేటీఆర్కి సంబంధించిన మనుషులందరూ కూడా రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేసి అల్లు అర్జున్ ఇష్యూలో ఓ టైప్ ఆఫ్ జుగుప్సాకరమైన మాటలు, అసలు వినకూడని మాటలు, చండాలమైన పోస్టులన్నీ పెట్టారు. మేబీ జనం కూడా నిజమే అనుకోవచ్చు కూడా, అంటే వాళ్ళంత బలంగా దాన్ని అలా తీసుకెళ్తున్నారు కాబట్టి క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుందని చెప్పేసి ఆయన ఇంకోటి అసెంబ్లీలోనే రేవంత్ రెడ్డి గారికి దానికి క్లారిటీ ఇవ్వాలనుకుంటే ఎక్కడైనా ప్రెస్ మీట్ పెట్టి ఇవ్వచ్చు, అసెంబ్లీలోనే ఎందుకు మాట్లాడాలి?
అంటే అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఏదైతే దాన్ని లేవనెత్తారో అప్పుడు కంటిన్యూ చేశారన్నమాట.
అదే అక్బరుద్దీన్ గారైనా అసెంబ్లీలోనే ఎందుకు లేవనెత్తాలి?
ప్రజలకు తెలియాలనే కదా!
Because no, ప్రజలకు తెలియాల్సింది ప్రజల సమస్యల గురించి అసెంబ్లీలో మాట్లాడాల్సింది. ఎందుకు మాట్లాడారు అంటే ఈ ప్రతిపక్ష హోదాలో ఉన్న ఈ గాడిదలు ఏం చేశారంటే ఈ విషయాన్ని అసెంబ్లీ దాకా తీసుకెళ్లారు కాబట్టి వాళ్ళు అక్కడ మాట్లాడాల్సి వచ్చింది.
ఓకే.
వీళ్ళ ఈ అంశాన్ని అక్కడ ఎత్తకపోతే వాళ్ళు దానికి మాట్లాడాల్సిన అవసరం లేదు, క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు, అసెంబ్లీలో చర్చించాల్సిన అవసరం కాదు అది. బట్ ప్రతిపక్ష వాళ్ళు, కేటీఆర్ సంబంధించిన వాళ్ళు ఈ ఇష్యూని అసెంబ్లీ దాకా తీసుకెళ్లారు. అసెంబ్లీ దాకా ఏ ఇష్యూని తీసుకెళ్లాలన్న కామన్ సెన్స్ కూడా వాళ్ళకి లేదు. సో కాబట్టి అసెంబ్లీకి ఒక అంటే వచ్చింది కాబట్టి దానికి వివరణ ఇచ్చుకోవాల్సిన బాధ్యత ఆయనకు ఉంది కాబట్టి బాధ్యతాయుతంగా ఆయన వివరణ ఇచ్చుకున్నాడు.
ఓకే.
ఇక ఆయన వివరణ ఇచ్చిన తర్వాత అది కరెక్టో కాదో వాటెవర్ ఇచ్చిన తర్వాత తనకు తెలిసిన తన దగ్గర ఉన్న సమాచారాన్ని తను అనర్గళంగా చెప్పాడు. ఇమీడియట్గా ఏమైంది, ప్రెస్ క్లబ్లో ఏసీపీ ప్రెస్ మీట్ పెట్టేసి అల్లు అర్జున్ మీద పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు. అఫ్ కోర్స్ యాక్చువల్గా వితౌట్ పర్మిషన్ అలా చేయకూడదు, అది చాలా తప్పు. అయినప్పటికీ ఆయన చేశాడు. కొంచెం ఎక్కువే అన్నాడు,
అవును.
అనకూడని మాటలన్నీ అన్నాడు. బేసిక్గా మనం మళ్ళీ దాన్ని రిపీట్ చేయడం కూడా వేస్ట్. సో ఇది సంగతి. ఇది అయినా కాసేపటికి అల్లు అర్జున్ ఇంటి మీద జేఏసీ వాళ్ళు దాడి, రాళ్లతో కొట్టారు. ఆ తొట్టిలన్నీ పగిలిపోయాయి, మనం చూసాం, చాలా పెద్ద దాడి అది.
పూల కుండీలయన్ని పగిలిపోయాయి.
ఎగ్జాక్ట్లీ. అంటే అఫ్ కోర్స్ నీ రాయి ఇంత బరువున్న తొట్టికి ఇంత రాయి అంత గట్టిగా తగిలింది కాబట్టి అది పడింది. అదే మనిషికి తగిలి ఉంటే ప్రాణాలు పోయేవి, అవునా కదా?
అవును.
బేసిక్గా అంటే ఇంత తొట్టి కనీసం ఒక 30-40 కిలోల తొట్టి అంత బలంగా తాకింది కాబట్టి అది పడింది. సో ఆ టైంలో వాళ్ళ పిల్లల్ని కూడా అక్కడి నుంచి తరలించారు, మనం చూసాం.
ఇట్లాంటివి జరగకూడదు బేసికలీ, బట్ జరిగింది. సో ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ తర్వాత ఇమీడియట్గా అల్లు అర్జున్ ఏం చేశాడు, ప్రెస్ మీట్ పెట్టి ఏది జరిగింది ఏంటి అనేది చెప్పాడు. నేను అలా చేయలేదు, అక్కడ చెప్పింది అంత అబద్ధం అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరిని నిందించాల అల్లు అర్జున్.
ఎవరి పేరు ఎత్తల.
ఎవరి పేరు ఎత్తే అయితే వాళ్ళు ఇలా చేశారని అయితే అనలా. కాకపోతే ఒక మాట మాత్రం అక్కడ బలంగా ఉండింది. ఏంటి, వీళ్ళు ఏం చెప్పారంటే అల్లు అర్జున్ గారు ప్రాణాలు పోయాయి అని చెప్పాం, చెప్పిన తర్వాత కూడా ఆయన పట్టించుకోకుండా సినిమా చూస్తున్నాడు అని. ఈయన ఏం చెప్పాడంటే లేదు నాకు చెప్పలేదు, చెప్పాము అని పోలీస్ వాళ్ళు చెప్పారు, నాకు చెప్పలేదు అని ఆయన అన్నాడు.
అంటే విజువల్స్ మనం పోలీసులు లోపలికి వెళ్ళిన విజువల్స్ కానీ తీసుకొచ్చిన విజువల్స్ కానీ అన్నీ చూసాం కదా మనం.
ఎగ్జాక్ట్లీ కరెక్టే, అవన్నీ చూసాము, ఏం జరిగిందనే తర్వాత సంగతి. బట్ ఇక్కడ ఒకటే ఒక ఎలిగేషన్ అక్కడ ఆయన జరిగింది, చెప్పాము అని వీళ్ళు అన్నారు, చెప్పలేదు అని ఆయన అన్నాడు. ఇది ఒక్కటే లిటిగేషన్, మిగతాదంతా ఒక ఆయన ఎవరిని నిందించి అయితే మాట్లాడాల. ఒక తర్వాత తర్వాత జరిగిన పరిణామాలన్నీ మనకు తెలుసు. ఇప్పుడు సోషల్ మీడియాలో అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏం చేస్తున్నారంటే, దాడి చేసిన జేఏసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫేసెస్ని వీళ్ళు ఎవరు, వీళ్ళ పేర్లతో సహా రేవంత్ రెడ్డి గారితో వాళ్ళు తీసుకున్న ఫొటోస్ చూపించి రేవంత్ రెడ్డి గారి మనుషులే ఇలా దాడి చేశారని వాళ్ళు సోషల్ మీడియాలో పెడుతున్నారు.
అవును.
అండ్ నెక్స్ట్ పోలీస్ వాళ్ళు రిలీజ్ చేసిన వీడియోకి అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా ఇంకో వీడియో తయారు చేసి పెట్టారు. పోలీస్ వాళ్ళు చేసిన వీడియో ఏంటంటే స్టెప్ బై స్టెప్ ఈ టైంకి అల్లు అర్జున్ వచ్చాడు, ఈ టైంకి ఇలా లోపలికి వెళ్ళారు, ఈ టైంకి ఇలా జరిగింది, ఆ టైంకి అలా జరిగిందని A to Z వీళ్ళు చెప్పారు. ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అడిగే ప్రశ్నలు ఏంటంటే, ఓకే అక్కడ నువ్వు రావద్దు అని చెప్పారు, పోలీస్ వాళ్ళు మీకు సమాచారం ఇచ్చారు, మీరు లెటర్ పెట్టారు కరెక్టే. ఇప్పుడు ఎక్కడైనా ఏదన్నా ఈవెంట్ జరిగితే వీళ్ళు లెటర్ పెడతారు, మేము ఇది చేయాలనుకుంటున్నాము అని. ఇమీడియట్గా మీరేం చేశారు, వద్దు అక్కడ ఫ్యాన్స్ వస్తే ఏదో రకమైన ఘర్షణలు జరుగుతాయి కాబట్టి మీరు రాకూడదు అని మేము ఇమీడియట్గా రిప్లై ఇచ్చామని వీళ్ళు చెప్తున్నారు, అంతే కదా. అది నాకు అందలేదు అని వాళ్ళ ఆయన సారాంశం. దాన్ని ఫ్యాన్స్ క్వశ్చన్ చేస్తున్నారు ఏమనంటే, సరే ఒకవేళ మీరు నిజంగానే లెటర్ పెట్టారు అల్లు అర్జున్ రాకూడదు అని, మీరు చూపించిన విజువల్స్లోనే ఫస్టే పోలీసులు అక్కడికి చేరుకున్న విజువల్స్ ఉన్నాయి. మీరు పోలీసులు వెళ్ళిన తర్వాత అల్లు అర్జున్ వచ్చినప్పుడు మీరే దగ్గరుండి గేట్లు తీసి సెక్యూరిటీగా ఆయన్ని లోపల తోలిన ఉన్నాయి. ఎక్కడ చూడు పోలీసులు కనపడ్డారు ఆ వీడియోలో వీళ్ళకి. వీళ్ళు దాన్ని రౌండప్ చేసి ఇన్ కేస్ ఒకవేళ మీకు ఆయన రావద్దు రాకూడదు అనే ఫీలింగ్ ముందే ఉంటే మీరు అక్కడ పోలీసులను పంపి ఆ వ్యవహారాన్ని అంతా నీట్గా ఎందుకు చక్కబెట్టారు అని వీళ్ళు అడుగుతున్నారు.
అల్లు అర్జున్ అక్కడే ఆపేయొచ్చుగా.
అక్కడే ఆపేయొచ్చు కదా, గేట్ దగ్గరికి వచ్చి బాబు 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 నువ్వు రావడానికి వీల్లేదు లోపలికి, గెట్ అవుట్, మా దగ్గర ఆల్రెడీ మీ లెటర్ ఉంది, మీకు కూడా పంపాము, మీరు అందుకున్నారో లేదో మాకు తెలియదు. ఆయన అక్కడ చాదర్ఘాట్ దగ్గర ఆపొచ్చు, లేకపోతే ఇంకెక్కడ ఎక్కడైనా what ever వచ్చే దారిలో you can stop. సరే ఆయన అంటే he is coming like this, so నువ్వు ఎక్కడైనా ఆపొచ్చు అని ఉంది. ఫస్ట్ అక్కడికి కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి గారు వచ్చారు, వాళ్ళ మామగారు, కూతురు దిగింది, తర్వాత వాళ్ళ అబ్బాయి, నెక్స్ట్ అల్లు అర్జున్ కారు వచ్చింది.
అయాన్.
ఇవన్నిటిని కూడా ఒక దగ్గరుండి అందరు ఇలా private security and police security మధ్యలో జరిగింది. ఇదంతా కూడా ఆ నిడివి, ఆ వ్యవహారం వీళ్ళే టైం టు టైం మెన్షన్ చేశారు. 9:30కి ఇక్కడికి వచ్చి 9:45, 10:15 ఇట్లా. సో గంట వ్యవధిలో మీరు అక్కడ పోలీసులు ఉన్నారు, గంట సేపు కూడా మీకు అల్లు అర్జున్ రాకూడదు అనుకుంటే మీరు అక్కడి నుంచి అటే పంపొచ్చు, మీరు ఎందుకు అక్కడ హడావిడి చేశారని ఫ్యాన్స్ అడుగుతున్నారు. సో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్ వర్సెస్ రేవంత్ రెడ్డి, అంటే పోలీసులు, రేవంత్ రెడ్డి గారు పోలీసులు అంతా ఒకవైపు, అల్లు అర్జున్ ఆ ఫ్యాన్స్ ఒకవైపుగా ఘర్షణ జరుగుతుంది. సో ఇదైతే మంచి పద్ధతి అయితే కాదు 100% ఇలా గొడవలు పెట్టుకోవడం. ఎందుకంటే ఎంత కాదనుకున్నా సీఎంని దూషించడం అంటే అది రాజద్రోహం కిందికి వస్తుంది. ఆయన అసెంబ్లీలో అంత అనర్గళంగా దాని గురించి మాట్లాడాడు అంటే ఇంకా దాని గురించి బయట వాళ్ళు ఇంకెవరు దాని గురించి మాట్లాడకూడదు. అండ్ అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టినా కూడా ఆయన బాధ్యతగా చెప్పాడు, నేను ఆ ఫ్యామిలీకి లాస్ట్ వరకు నేను కేర్ తీసుకుంటాను చూడండి. నెక్స్ట్ అల్లు అరవింద్ గారు కూడా ఏం మాట్లాడారు, మా కుటుంబం ఏంటో మీకు ఎప్పటి నుంచో తెలుసు, ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో మేము ఏంటనేది జనాలందరికీ తెలుసు. ఉద్దేశపూర్వకంగా అక్కడ ఒక ప్రాణం పోతుంది అన్నా కూడా సంతోషంగా నేను సినిమా చూసే టైప్ అయితే బన్నీ కాదు అనేది ఆయన ఉద్దేశం. సో ఇట్లాంటి వ్యవహారం జరిగే టైంలో ఇంకో వైపు ఏంటంటే జనాలు ఇప్పుడు జేఏసీ అల్లు అర్జున్ ఇంటి మీద రాళ్ళేసింది అంటే జనాలు కూడా అందరు వెళ్ళి గో బ్యాక్ గో బ్యాక్ అనాలి. కానీ ఇప్పుడు ఉల్టా ఏం జరుగుతుందంటే పుష్ప కలెక్షన్లు పెరిగాయి. బేసిక్ ఇలాంటివి చేస్తే boycott Allu Arjun, arrest him, arrest him, arrest him, bail రద్దు చేయండి, తను అరెస్ట్ చేయండి, పోలీస్ శాఖకి వ్యతిరేకంగా మాట్లాడాడు, సీఎం గారికి వ్యతిరేకంగా మాట్లాడాడు అనే దీంతో నడుస్తుంది. సో ఈ టైంలో జనాలందరూ కూడా వ్యతిరేకం అవ్వాలి బేసిక్గా ఇతన్ని. ఇప్పుడు ఎక్కడైనా సరే ఒక అంతెందుకు, ఇప్పుడు బాయ్కాట్ సుశాంత్ మరణం తర్వాత బాయ్కాట్ బాలీవుడ్ ఈ రోజు వరకు బాయ్కాటే, ఇప్పటివరకు కూడా సినిమాలు విడుదల అవ్వట్లా.
అవును.
మహామహా దర్శకులందరూ కూడా సినిమాలు తీయకుండా ఓటీటీలో పడ్డారు, చూస్తూనే ఉన్నాం. అంటే ఒకసారి జనాలు వద్దు అనుకుంటే వాళ్ళు నిజంగా బాయ్కాట్ చేస్తారు.
వాళ్ళకి అనిపిస్తే. సో ఇక్కడ పుష్ప కలెక్షన్స్ పెరుగుతున్నాయంటే మేబీ వాళ్ళకి అనిపించలేదేమో అల్లు అర్జున్ తప్పు ఉంది అని. సో కలెక్షన్లు పెరుగుతూనే ఉన్నాయి. నిన్న ఇంకా ఇంకా పెరిగాయి, ఇంకా థియేటర్స్ పెంచారు, బోల్డ్ అని కలెక్షన్స్ వచ్చాయి. ఇప్పుడు 1600 కోట్ల వరకు వసూళ్ళ మీద వచ్చేసింది. మొన్న 12 డేస్కే ఫాస్టెస్ట్ రీచింగ్ 15 CR మనం చూసాం. ఇప్పుడు 16+ 16+ కొనసాగుతూ ఉంది.
విజ్ఞాన్ గారు, ఇక్కడ ఒక డౌట్. అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి అల్లు అర్జున్ గారు ఒక స్క్రిప్ట్ రాసుకొచ్చి చదివారే తప్ప అక్కడ మీడియా అడిగిన ప్రశ్నలకి సమాధానం ఇవ్వని పరిస్థితి చూస్తున్నాం. ఇక్కడ కూడా మీడియాని వాడుకున్నారు అల్లు అర్జున్ గారి అని కొంతమంది చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే అల్లు అర్జున్ గారు అక్కడికి వచ్చి స్క్రిప్ట్ ఏదైతే చదివారో అదేదో చదవడం అయితే ఒక వీడియో ద్వారానే ఆయన చదవచ్చు కదా, అక్కడికి వచ్చి మరి ఎందుకు చదివారు? ఈవెన్ అక్కడికి వచ్చి ఈవెన్ లేట్గా వచ్చారు, ఓకే అపాలజైజ్ చేశారు, పక్కన పెట్టండి. ఈవెన్ మీడియా అడిగిన క్వశ్చన్స్ కూడా సమాధానం చెప్పని పరిస్థితి. ఆయన వచ్చింది ఎందుకు, మీడియా వెయిట్ చేసినందుకు ఆయన కోసం. సరే ఆయన లేట్గా వచ్చినా తొందరగా వచ్చినా వచ్చారు, మీడియా అడిగే ప్రశ్నలు కూడా ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నారు అని. ఇంకే ఈవెన్ ఆయన ఒక తప్పు చేశారు కాబట్టి మీడియా అడగాల్సిన ఏదైతే క్వశ్చన్స్ ఉన్నాయో దానికి సమాధానం చెప్పలేక పారిపోయారు అన్నట్టుగానే పోర్ట్రేట్ అవుతుంది బయట.
ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఎందుకు స్క్రిప్ట్ రాసుకొచ్చి చదివాడు అంటే, జరిగే ఘర్షణ మధ్యలో ఆయన మైండ్ మొత్తం డిస్టర్బ్ అయిపోయింది. డిస్టర్బ్ అయినప్పుడు ఏదైనా పాయింట్ చెప్పాలనుకున్న పాయింట్ మర్చిపోతానేమో అని చెప్పేసి ఆయన రాసుకున్నాడు. ఆ టైంలో ఎవరి మైండ్ అయినా అలాగ ఉంటుంది. Is a human, తనేమి ఏలియన్ కాదు, రోబో కాదు కదా. Allu Arjun is a human. So అంత ఘర్షణ జరుగుతుంది, ఏమి తెలియదు పరిస్థితి. ఇప్పుడు సేమ్ మొన్న మోహన్ బాబు గారు కూడా ఆ ఘర్షణ వాతావరణంలో క్షణికావేశంలో ఏదో చేస్తే అంత పెద్ద రచ్చ చేశారు.
కొట్టారు.
సో అంటే టంగ్ స్లిప్ అయ్యి ఏం మాట్లాడుతానో తెలియదు, ఏం మాట్లాడకూడదో తెలియదు. ఆ టైంలో మైండ్ పనిచేయదు ఎవరికైనా సరే. ఆయన ఫ్రీగా లేడు, మిగతా వాళ్ళందరూ రిలాక్స్డ్గా ఉన్నాడు, తెలుసుకోవాలి అన్న రిలాక్సేషన్. కానీ ఆయన అందులో లేడు. ఓ పక్క బాబు, తను ఈ క్షణము ఏమన్నా ఇద్దా, నెక్స్ట్ క్షణం ఏమన్నా ఇద్దా తెలియదు. ఇంకోవైపు ఏమో నా పిల్లలు ఇంట్లో ఉంటే రాళ్ళ దాడి, ఇంకోవైపు ఇంకేదో, ఇంకోవైపు సీఎం గారే అసెంబ్లీలో అలా చెప్పడం, ఇంకోవైపు పోలీస్ వ్యవస్థ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి ఇంకేదో చెప్పడం, ఇట్లా ఇన్ని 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 అవుతున్నాయి, వంద వంద జరుగుతున్నాయి. ఇన్ని జరిగే టైంలో ఆ మైండ్ పనిచేయదు సరిగ్గా. సో ఇది కాకుండా ఇంకేదన్నా మాట్లాడితే మళ్ళీ ఏమైనా తప్పుగా అర్థం చేసుకుంటారేమో అని ముందుగానే రాసుకొచ్చాడు, అతను మనిషి కాబట్టి.
ఓకే ఓకే.
నెక్స్ట్, మీడియా అడిగిన దానికి సమాధానం ఎందుకు చెప్పలేదు? ఎందుకు చెప్పలేదు అంటే మీడియాకి ఉత్సాహం ఉంటుంది, అన్నీ తెలుసుకోవాలి అని. కేసు కోర్టులో నడిచేటప్పుడు దాని గురించి మనం ప్రెస్ మీట్లు పెట్టడం కానీ ఆ అంశం గురించి చర్చించడం కానీ చేయకూడదు.
అలాంటప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం కూడా తప్పే కదా అల్లు అర్జున్ గారు.
ప్రెస్ మీట్ పెట్టి ఏం చేశాడు అంటే బాధ్యతాయుతంగా నా తప్పేమీ లేదు అన్నాడే తప్ప నన్ను కావాలని వాళ్ళు ఇరికిచ్చారు, వీళ్ళు ఉద్దేశపూర్వకంగా ఇలా అని ఎవరిని నిందించలా.
అలాంటప్పుడు మీడియా అడిగిన క్వశ్చన్స్ కూడా సమాధానం చెప్పాలి. అంత దూరం వచ్చిన వ్యక్తి.
ఎగ్జాక్ట్లీ ఆ మీడియా కూడా 1 సెకండ్ ఆయన చెప్పేది తీసుకోవడానికి వస్తే సరిపోయేది.
ఓకే.
వీళ్ళ దగ్గర ఉన్న ఉత్సాహం అంతా అక్కడ ప్రదర్శించడానికి లేదు.
ఓకే.
ఎప్పుడైనా సరే అవతల మనిషి ఏదో చెప్పాలనుకున్నాడు, చెప్పు. మీడియా ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి నీకు అల్లు అరవింద్ గారు ఉన్నారు, నువ్వు ఆయన్ని అడగండి.
ఓకే.
లేదా నీకు ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పడానికి ఎన్ని ప్రశ్నలు వేసినా చెప్పడానికి లాయర్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడండి.
అడ్వకేట్.
మీడియా కూడా తెలుసు కదా ఎవరితోని ఏమి అడగాలని. ఇప్పుడు ఆయన చేత బలవంతంగా ఏదన్నా మాట్లాడిచ్చారనుకోండి, ఆయన టంగ్ ఏదన్నా స్లిప్ అయ్యి ఆ కేసు గురించి మాట్లాడాడు అనుకోండి, ఇమీడియట్గా ఇంకో కేసు అవుతుంది. ఆల్రెడీ ఒకటి ఎగ్జాక్ట్లీ కేసు గురించే మాట్లాడతారు వీళ్ళు, కేసు గురించే అడుగుతారు ఏం జరిగింది అని.
కేసు గురించే మాట్లాడతారు అక్కడ.
కానీ అది మాట్లాడడానికి వీల్లేదు ప్రతి దాంట్లో అంత. ఇప్పుడు అంతెందుకు, మొన్న హేమ డ్రగ్స్ కేసులో ఉన్నప్పుడు కూడా దాని గురించి మాట్లాడడానికి లేదు. బయటకు వచ్చినా కూడా అదంతా అయిన తర్వాత ఆమెకు ఎన్ఓసి వచ్చాక అప్పుడు మాట్లాడింది.
ఓకే.
సో ఇట్లా జరిగేటప్పుడు దాని గురించి మాట్లాడడానికి లేదు.
విజ్ఞాన్ గారు ఇక్కడే ఏమంటున్నారంటే అక్కడ అబ్బాయిని ఎందుకు కలవలేదనే ప్రశ్న అనేది లేవనెత్తారు రేవంత్ రెడ్డి గారు. సో దాన్ని కూడా సమాధానం చెప్పిన పరిస్థితి అల్లు అర్జున్ గారు ఇప్పుడు నాకు లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉంది కాబట్టి, లీగల్ ఇష్యూ ఉంది కాబట్టి నేను అక్కడికి వెళ్ళి కలవని పరిస్థితి. ఇప్పటికిప్పుడు నాకు అంటూ ఒక పర్మిషన్ ఇస్తే ఇప్పటికిప్పుడు రాత్రి రాత్రన్న వెళ్ళిపోయి కలుస్తాను అబ్బాయిని చూస్తాను అన్నట్టుగానే చెప్పారు. సో ఇక్కడ క్వశ్చన్ ఏం రైజ్ అవుతుందంటే విజ్ఞాన్ గారు, నీకు అంత అబ్బాయి మీద నీకంత కన్సర్న్ ఉంటే, అబ్బాయిని నీకంత నీ ఫ్యాన్ కలవని అంత ఇది ఉంటే ఫస్ట్ నువ్వు కోర్టుకి ఏదైనా పిటిషన్ కానీ ఏదైనా రిక్వెస్ట్ కానీ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పోలీసుల ద్వారా కూడా కోర్టు పిటిషన్ స్టేషన్ అని పెట్టుకోవాలి. నువ్వు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ఏమి నువ్వు చేయలేని పరిస్థితి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు నీకు ఎంత కన్సర్న్ ఉందో అబ్బాయి చేట అని అంటున్నారు.
ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు నీకు నాకు గొడవ నడుస్తుంది కోర్టులో, ఏదో ఇష్యూ. నేను అక్కడ మనిషి చనిపోయారు, నాకు కలవాలని ఉంటుంది కానీ రాలేని పరిస్థితి. Why? Because లాలో అది ఇంకోలాగా టర్న్ అవుతుంది. ఇప్పుడు తన అల్లు అర్జున్ వెళ్ళాడు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, అబ్బాయి హాస్పిటల్కి అబ్బాయి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళొచ్చుగా, వాళ్ళ డాడీని కూడా కలవచ్చుగా. కలిస్తే అది ఎలా పోర్ట్రే అవుతుంది అంటే సాక్షులను ప్రభావితం చేస్తున్నాడు.
అంటే అక్కడ అడ్వకేట్ సమక్షంలో అటు ఇటు రెండు వర్గాల అడ్వకేట్ సమక్షంలో ఈవెన్ అబ్బాయిని అక్కడ మాట్లాడే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే అబ్బాయి ఇప్పుడు చావుబతుకులో ఉన్నాడు కాబట్టి. జస్ట్ ఈవెన్ ఒక పిటిషన్ వేసుకున్నా కానీ అయిపోతే ఏదైతే ఎవిడెన్స్ ఒక పిటిషన్ అన్నా వేయచ్చు కదా ఎంతో కొంత.
లా ప్రకారంగా అలా జరగకూడదు యాక్చువల్. ఎగ్జాక్ట్లీ, బట్ లా ప్రకారంగా అలా చేయకూడదు, కలవకూడదు.
ఓకే.
సాక్షులను ప్రభావితం చేస్తున్నాడు లేదా బెదిరిస్తున్నాడు అనే పోర్ట్రే అవుతుంది నెంబర్ 1.
ఓకే.
అండ్ ఇంకోటి, డబ్బులు ఇస్తానన్నాడు ఇమీడియట్గా ఇవ్వలేదు అన్నావు కదా, ఫస్ట్ కొంచెం ట్రాన్స్ఫర్ అయింది.
అవును.
రెండో విడత ట్రాన్స్ఫర్మేషన్లో మళ్ళీ ఏమొస్తుందంటే డబ్బిచ్చి సాక్షిని కొన్నాడు అనే రీజన్ పోర్ట్రే అవుతుంది.
ఈవెన్ ఆ 25 లక్షలు కూడా చాలా తక్కువ అమౌంట్. ఇంత తక్కువ అమౌంట్ అన్ని వందల కోట్ల ఆస్తున్నా కానీ వందల కోట్ల రెమ్యునేషన్ తీసుకున్న ఒక వ్యక్తి 25 లక్షలు అంటే it's just a matter of fact. కానీ అంత డబ్బు ఇవ్వడం సమంజసం కాదు అని చాలామంది అంటున్నారు.
ఇప్పుడు దానికి కూడా ఆయన ఆన్సర్ చెప్పాడు. సరే మీకు సరిపోవట్లేదు అన్నారు కాబట్టి సుకుమార్ గారు, పుష్ప టీము వీళ్ళందరూ కలిసి ఒక కమిటీ లాగా ఏర్పడి 2 కోట్లు ఇస్తున్నామని కూడా చెప్పారు ఫ్రెష్గా.
ఓకే.
అంటే ఫస్ట్ అంత ఇద్దాము అనుకున్నారు, లేదు మాకు సరిపోదు ఇంకా కావాలి అంటే ఇవ్వడానికి రెడీగానే ఉన్నారు. అది ఇప్పుడు కూడా రెడీగానే ఉన్నారు.
విజ్ఞాన్ ఓకే. ఇంకో పాయింట్ ఇక్కడ విజ్ఞాన్ గారు, అల్లు అర్జున్ గారు ఏం చెప్పారంటే, ఏదైతే నాకు నెక్స్ట్ డే తెలిసింది, ఆ రోజు నైట్ అయితే నాకు తెలవలేదు అన్నారు. నేను ఎటువంటి పార్టీస్కి వెళ్ళలేదని అన్నారు. అల్లు అర్జున్ గారు పార్టీస్కి వెళ్ళారు, ఏదైతే ఢిల్లీ 1000 కోట్లు ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళారు పార్టీస్కి. ఈవెన్ నెక్స్ట్ డే తెలిసింది అన్నారు. నెక్స్ట్ డే నైట్ అదే అల్లు అర్జున్ గారి ఇంట్లో సుకుమార్ వీళ్ళిద్దరు కేక్ కట్ చేయడం చూసాం. ఇంకోటి ఏంటంటే 6th అది కూడా నైట్ 9 తర్వాత అనేది ఒక వీడియో అనేది రిలీజ్ చేయడం జరిగింది. నీకు తెలిసిన వెంటనే వీడియో వెంటనే ఎందుకు పెట్టలేదు, నీకు పార్టీస్ చేసుకోలేదా, ఏం సెలబ్రేషన్ చేసుకోలేదనో. కానీ కాకపోతే అల్లు అర్జున్ గారి సోషల్ మీడియా హ్యాండిల్స్లో మనం చూసాం ఎలా పార్టీస్ చేసుకున్నారో, ఢిల్లీకి ఎలా వెళ్ళారో. సో ఎందుకు అంతలా అక్కడే అల్లు అర్జున్ గారు దొరికిపోయారు అన్నట్టుగానే క్వశ్చన్ చేస్తున్నారు.
ఇక్కడ విషయం ఏంటంటే పుష్ప రిలీజ్ అయిన తర్వాత దాన్ని సక్సెస్ మీట్ చేశారు వాళ్ళు. సక్సెస్ మీట్ సక్సెస్ అయింది అని సక్సెస్ మీట్ చేశారు. ఆ సక్సెస్ మీట్ ప్లాన్ చేసినప్పుడు చేసుకునేటప్పుడు బన్నీకి తెలియదు.
అంటే నెక్స్ట్ డే తెలిసిందన్న మార్నింగ్.
దాన్ని తెలిసినప్పుడు ఆయన బాధ్యతగానే వ్యవహరించాడు. అప్పుడే అవన్నీ ప్రకటించడం ఇవన్నీ జరిగిపోయాయి.
ఓకే. నేను ఎలా మొత్తం క్యాన్సిల్ చేయడం జరిగింది అన్నట్టుగానే చెప్పారు. క్యాన్సిల్ చేసినా కానీ అక్కడికి
అవును, ఇప్పుడు సక్సెస్ మీట్ ఎలా అయితే 5 రాష్ట్రాల్లో ప్రీ ఈవెంట్ జరిగిందో పోస్ట్ ఈవెంట్ కూడా అన్నిట్లోనూ ప్లాన్ చేశారు. కాకపోతే ఫస్ట్ వీడతో సెలబ్రేషన్ అయ్యింది, దాని తర్వాత తెలిసింది అయ్యో ఇది సెలబ్రేషన్ చేసుకునే టైం కాదు, సంథింగ్ వాజ్ హ్యాపెండ్ అని. అప్పుడు ఆ సెలబ్రేషన్స్ ఆఫ్ చేశారు.
ఇంకోటి ఏంటంటే విజ్ఞాన్ గారు, సో అల్లు అర్జున్ గారు ఏదైతే ఇంట్లో కూడా అదే రోజు తెలిసిందన్నారు. అదే రోజు ఆ ఇంట్లో సాయంత్రం సుకుమార్ గారితో కేక్ కట్ చేయడం జరిగింది. అంతలా మనిషి చనిపోతే ఎలా కేక్ కట్,
అది కేక్ కటింగ్ తర్వాత తెలిసింది అని దాని ఉద్దేశం.
మార్నింగ్ తెలిసిందని అన్నారుగా
దాని ఆ రోజు కాదు, ఇది ఒక రోజు అదొక రోజు జరిగింది. యాక్చువల్ ఈ ఇన్సిడెంట్ తర్వాత అది జరిగింది.
విజ్ఞాన్ గారు. ఓకే విజ్ఞాన్ గారు, ఇంకోటి అంటే అల్లు అర్జున్ గారు ఆ రోజు నైట్ ఇంటికి వెళ్ళడం జరిగింది. What ever reasons వీళ్ళు చెప్పారో ఎవరు చెప్పారో సినిమా మధ్యలోంచి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆ రోజు నైట్ ఆయనకి తెలియలా. నెక్స్ట్ డే మార్నింగ్ ఆయనకి తెలిసిందని అల్లు అర్జున్ గారి విజువల్స్గా ఆయన నోట్తో ఆయనే చెప్పారు. నెక్స్ట్ ఎప్పుడైతే fourth or fifth next day అంటే ఆ రిలీజ్ రోజే అనుకున్నా. సో అదే రోజు అల్లు అర్జున్ గారు ఎందుకు వీడియో పెట్టలేదు అని పెద్ద క్వశ్చన్ మార్క్. నెక్స్ట్ డేనే ఎందుకు అది కూడా రాత్రి 9 తర్వాత పెట్టారు అనేది క్వశ్చన్ మార్క్.
అక్కడ విషయం ఏంటంటే ఇన్సిడెంట్ తెలుసుకున్న తర్వాత That's what incident ఏదన్నా తెలిసిన తర్వాత వీళ్ళు ఏం రియాక్షన్ అవ్వాలంటే ఫస్ట్ ఆ పిల్లలు ఎలా ఉన్నారు, ఆ మదర్ ఎలా చనిపోయింది, వాళ్ళ కుటుంబం పరిస్థితి ఏంటని తెలుసుకునే దాంట్లో ఉంటారే తప్ప రిలాక్స్గా కూర్చొని వీడియో పెట్టే మూడ్లో ఎవరు ఉండరు.
తెలిసిన వెంటనే ఎందుకు పెట్టలేదని. ఓకే.
ఇదంతా ఫస్ట్ ఇక్కడ బాగు చేసిన తర్వాత అప్పుడు ఆయన వీడియో పెట్టాడు, బాధ్యతగా వ్యవహరించాడు.
ఓకే.
ఇన్సిడెంట్ అయింది వెంటనే వెళ్ళి మీడియాకి వెళ్ళి గబగబా చెప్పేయకూడదు.
మీడియాకని కాదు, ఆయన సోషల్ మీడియా
what ever, తన ఫోన్లో అయినా సరే, తన సోషల్ మీడియాలో అయినా సరే అంత ఫ్రీగా లేదు.
ఒక ట్వీట్ కానీ ఏం.
It's nothing but ఇప్పుడు నువ్వు ఒక పోస్ట్లో ఏదైనా పెడుతున్నావు అంటే you are relaxed, he is not relaxed. తను గందరగోళంగా ఉన్నాడు. అది అయిన తర్వాత అప్పుడు అరే బాధ్యతగా అందరికీ చెప్పాలి కాబట్టి చెప్పాడు. ఫస్ట్ ఇన్సిడెంట్ ఎప్పుడైనా సరే ఏం జరిగింది అనే దాని దగ్గర అక్కడ ఆగాలి, తరువాత బాధ్యతగా పోస్ట్ పెట్టాలి. ఇన్సిడెంట్ జరిగితే అక్కడ శవం పడి ఉంటే వీళ్ళు ఇట్లా పోస్టులు పెట్టడానికి లేదు, పెట్టడు.
ఓకే.
బాధ్యతగా వ్యవహరించి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.